అభివృద్ధికి నోచుకొని నగర శివారు ప్రాంతాల అభివృద్ధిపై ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. ఎన్నో ఏళ్ల కిందట ఏర్పడిన కాలనీలలో కనీస మౌలిక వసతులైన రోడ్లు, డ్రైనేజీ సదుపాయం లేక ప్రజలు పడుతున్న అవస్థలను ప్రత్యక్షంగా చూసి ఆయా శివారు ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించేలా మున్సిపల్ అధికారులను ఆదేశించారు. నగర శివారు ప్రాంతం ఇందిరమ్మ కాలనీలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి స్థానికులు వారి సమస్యలను తెలియజేశారు. సమస్యలన్నీ పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. నేడు హామీలన్నీ నెరవేరుస్తూ ఉన్నాడు. రాజీవ్ గృహకల్ప కాలనీ ఆరో లైన్ నుండి ఇందిరమ్మ కాలనీ తొమ్మిదవ లైన్ వరకు డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో రెండు పక్కల కాలువలను నిర్మిస్తున్నామని డివిజన్ ఇన్ఛార్జ్ వెన్నపూస వెంకటరెడ్డి తెలిపారు. ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నారని, ఇప్పటికీ ఈ డివిజన్లో ఏడు కోట్ల రూపాయల అభివృద్ధి పనులు నిర్వహించామన్నారు. ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన ఈ ప్రాంతం నేడు అభివృద్ధి పనులతో ఈ డివిజన్ అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అన్న ఎమ్మెల్యే గారు సంవత్సరం క్రితం గడప గడప తిరిగినప్పుడు ప్రతి కాలనీ వాళ్ళు అడిగింది కాలువలు కావాలని అడిగారు. ఫస్ట్ కాలువలు, రోడ్లు అడిగారు. ఫస్ట్ కాలువలకు ప్రిఫరెన్స్ ఇవ్వమని చెప్పారు. అలాగే దాని ప్రకారమే ఆయన ఇచ్చిన హామీ ప్రకారం ఇందిరమ్మ కాలనీలో అడ్డ రోడ్లో రెండు పక్కల తొమ్మిదో లైన్ కాడి నుంచి ఆరో లైను, రాజీవ్ కాలనీ ఆరో లైన్ వరకు రెండు పక్కల డ్రైన్స్ కట్టడం జరుగుతుంది. ఆయన ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే నెక్స్ట్ కూడా అన్నని గెలిపించుకుంటే అన్ని రోడ్లు కాలువ డెవలప్మెంట్ విషయంలో ఎటు కాంప్రమైజ్ అయ్యే పనే ప్రజలేదు. ఈ ఈ డివిజన్కి తొమ్మిదో డివిజన్కి దాదాపుగా సంక్షేమ పథకాలు ముప్పై నాలుగున్నర కోటి వచ్చింది. అలాగే డెవలప్మెంట్ కార్యక్రమాలు దాదాపు ఏడున్నర కోటి జరిగింది. ఇప్పుడు ఈ రెండు కాలువలు ఈ కాలువల గురికి డెబ్బై లక్షల రూపాయల దాకా దాదాపుగా డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ డ్రైన్స్ జరగ డ్రైన్స్ కడుతున్నాము. అలాగే కొప్పోలు కోటి రూపాయల డ్రైన్ ఒకటి శాంక్షన్ శాంక్షన్ చేసి అది కూడా డ్రైన్ వర్క్ జరుగుతూ ఉంది. ప్రతిదీ తొమ్మిదో డివిజన్లో మటుకు డెవలప్మెంట్ విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా పేద ప్రజలకి అందించడం జరుగుతుంది వైఎస్ఆర్ గవర్నమెంట్లో బాలినేని సీనా వాసన్న గారి ఆధ్వర్యంలో, అలాగే కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఈ డివిజన్ డెవలప్మెంట్ గురించి ప్రతిరోజు ఆయనకి ప్రతి ఇన్ఫర్మేషన్ జరుగుతూ వెళ్తుంది. అన్న డెవలప్మెంట్ విషయంలో కాంప్రమైజ్ అవ్వట్లేదు. అలాగే ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు డెవలప్మెంట్ ఈ విధంగా జరుగుతున్నందుకు. నెక్స్ట్ కూడా మళ్ళీ వాసన్నని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళీ ముఖ్యమంత్రిని గారు చేసుకుంటాం. ఇక్కడ వాసన్న ఎమ్మెల్యే గారు చేసి మళ్ళీ మినిస్టర్ పద మినిస్టర్గా అయ్యి ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇలాగే కంటిన్యూషన్ అవుతాయని చెప్పి ఒకసారి మరొకసారి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నకి, అలాగే తొమ్మిదో డివిజన్ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపు.